అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్దశి తిథి ప్రధానమైనది. హిందూ మతంలో సంకటహర చతుర్దశికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున వినాయకుడికి అంకితం ఇవ్వబడింది. సంకట్ లేదా సంకట అంటే సమస్యలు మరియు హర అంటే తొలగించడం లేదా తగ్గించడం. అమావాస్య లేదా పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు చతుర్దశి సంకట చతుర్దశి. ముఖ్యంగా ఒకరి సమస్యలను తొలగించుకోవడానికి ఉద్దేశించిన రోజు. ఈ రోజును సంకష్ట చతుర్దశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ప్రతి నెల చంద్రుని క్షీణదశ అయిన కృష్ణపక్షంలో పౌర్ణమి రోజు తర్వాత నాలుగవ చంద్రమాన రోజు చతుర్దశి వస్తుంది. కష్టాల నుండి విముక్తి కోసం అడ్డంకులు తొలగించే గణేశుడిని పూజించే పవిత్రమైన రోజు ఇది. ఈ సంవత్సరం మే 26వ తేదీన అనగా ఆదివారం రోజున సంకటహర చతుర్దశి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెలలోపే జరిగి తీరుతుంది. కాబట్టి సంకటహర చతుర్దశి రోజున ఎలా పూజ చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. రోజు చేసే పూజ ఒక వ్యక్తి అయితే చతుర్దశి రోజు చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకటహర చతుర్దశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లల్లో ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. సంకటహర చతుర్దశి రోజున ఇంట్లోని స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతికి పూజ చెయ్యాలి. చతుర్దశి రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గణపతిని తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో గణపతిని ప్రతిష్ఠించి పూజ ప్రారంభించాలి. చతుర్దశి రోజున చేసే పూజలు వినాయకునికి 2 ఆకులను సమర్పిస్తే చాలు, ఆ గణపతి ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లు కురిపిస్తాడనమాట. తద్వారా మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా హాయిగా జీవిస్తారు. మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద 3 గుప్పెళ్ళ బియ్యం వేసి ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి ఓం గం గణపతాయ నమః అని మంత్రాన్ని 3 సార్లు జపించి 5 ప్రదక్షిణలు చేయండి. సంకటహర చతుర్దశి రోజున ఇలా ఎవరైతే పూజ చేస్తారో వారి ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. సంకటహర చతుర్దశి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజా గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహంలా పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ఎంత ప్రయత్నించినా సరే పదే పదే విఫలం అవుతూ ఉంటే సంకటహర చతుర్దశి రోజున ఆవుకి బెల్లం ముక్కను తినిపించండి. ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. చతుర్దశి రోజున మరీ ముఖ్యంగా ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే ఎంతో మంచిది. మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహర చతుర్దశి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజా గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ చతుర్దశి రోజున పేదలకు దానం చేస్తే మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ముఖ్యంగా పచ్చి కూరగాయలు, కందిపప్పును దానం చేయడం వల్ల డబ్బు సమస్యలు తీరుతాయి. సంకటహర చతుర్దశి రోజున ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నం, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలు తినకూడదు. రోజు పూజ చేయలేని వారు ఈ సంకటహర చతుర్దశి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు. ఈ రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీలక్ష్మి వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలా మంచిది. స్నానం చేసే నీటిలో కొన్ని తులసాకులు వేసుకొని స్నానం చేస్తే మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు లేకుండా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి సంకటహర చతుర్దశి రోజున రాత్రి 9 దాటిన తర్వాత రాళ్ల ఉప్పుని చిన్న పొట్లాలుగా కట్టి వాటిని అన్ని గదుల్లోనూ ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే గృహిణి ఎవరైతే మా ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరి తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గణేశుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కృప కూడా మీపై ఉంటుంది. సంకటహర చతుర్దశి రోజున గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వెయ్యాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న భూమిని చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున మీ ఇంటికి వెనుక భాగాన కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ధనాదాయం పెరుగుతుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి గణేశుడిని సృష్టించింది. పరమేశ్వరుడు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఆ గణేశుడు పరమేశ్వరుడు తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు. అప్పుడు శివుడు ఉపరూపం అంటే ఉగ్రరూపం దాల్చి గణేశుడి తల నరికాడు. పార్వతి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి దిగ్భ్రాంతి చెంది కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు మహాశివుడు తన తప్పుని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాడు. బాలుడి శరీరంపై ఏనుగు తలను అమర్చి తప్పును సరిదిద్దుకోవడానికి అతనికి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్దశి నాడు జరిగిందని నమ్ముతారు. కాబట్టి సంకటహర చతుర్దశి నాడు గణపతికి అంకితం చేయబడింది. మే 26వ తేదీన అనగా సంకటహర చతుర్దశి రోజున ఎవరైతే గణపతికి పూజ చేస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు రాకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంకటహర చతుర్దశి నాడు గణేశుడిని ఆరాధించడం వల్ల మీరు అతని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. Thank you for watching.